నమస్కారం, prajadarsinitv news ఛానల్కి స్వాగతం. సత్తుపల్లి పట్టణంలో 1వ వార్డు గుడిపాడు రోడ్డులో తెలంగాణ రాష్ట్ర ప్రజా పరిపాలన అభయహస్తం గ్యారంటీ పథకాలు దరఖాస్తు స్వీకరణ కార్యక్రమంను సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఇచ్చిన మాట ప్రకారం ప్రజలకు 6 గ్యారంటీ పథకాలు అమలుపరిచే ప్రక్రియ చేపట్టినందుకు సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలు తరపున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు Revanth reddyకి ధన్యవాదాలు తెలిపారు. ప్రజా పరిపాలన కార్యక్రమంలో ప్రజల నుండి దరఖాస్తులు ఎటువంటి పక్షపాతం లేకుండా చూడాలి అని, ప్రజలకు దరఖాస్తులు పూర్తి చేసే ప్రక్రియ తెలియజేయాలి అని తెలిపారు. ప్రజా పరిపాలన కార్యక్రమంలో Sathupalli municipal commissioner Sujatha, municipal chairman Kosampudi Mahesh, vice chairman Thota Sujala Rani, councillor Maruthi Suribabu, ప్రభుత్వ అధికారులు, కాలనీ ప్రజలు పాల్గొన్నారు.
మనము మొట్టమొదటిగా revanth reddy గారు మన సోనియా గాంధీ గారు ఇచ్చిన 6 గ్యారెంటీల అమలు 100 రోజుల్లో చేస్తామని మాట ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వం ఏర్పడిన 2 రోజుల్లోనే 2 గ్యారెంటీలకి మనం శ్రీకారం చుట్టడం జరిగింది. అది మనకి మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం. దీనివల్ల ఎంతోమంది మహిళలకి, అంటే మా పేద మధ్యతరగతి మహిళలు ఎక్కువ బస్సు ప్రయాణాలు చేస్తూ ఉంటారు. వాళ్ళ ఆదాయంలో మనకి నెలకి సుమారు 5,000 నుంచి 7,000 రూపాయల దాకా మిగలడం జరుగుతుంది. ఇది ఎంతో హర్షణీయము. అందుకని మనం revanth reddy గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాము. అంతేకాకుండా ఆరోగ్యశ్రీ పథకం కూడా 10 లక్షలకు పెంచడం జరిగింది. దీనివల్ల అంతేకాకుండా ఆరోగ్యశ్రీ పథకం కింద కీళ్ళు మార్పిడి ఆపరేషన్, మోకాళ్ళు, ఇప్పుడు చాలా మందికి మోకాళ్ళు దెబ్బతిని ఇంతకుముందు ఆరోగ్యశ్రీలో రాక అన్ని లక్షలు ఖర్చు పెట్టించి ఆపరేషన్ చేయించుకోలేక చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. వాళ్ళకు కూడా ఈ పథకం అమలు వల్ల లబ్ధి చేకూరుతుంది. అలాగే అరుదైన ఇంకా ఎక్కువ ఖర్చు అయిన ఆపరేషన్లన్నీ కూడా ఆరోగ్యశ్రీ కింద అవుతాయి. దానివల్ల ఎంతో మంది పేదలకి మనం ప్రాణహాని నుంచి కాపాడుకోవచ్చు. అందుకోసం కూడా revanth reddy గారికి, సోనియా గాంధీ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. అలాగే మన ప్రభుత్వం ఏర్పడి 20 రోజుల లోపలే మిగతా 6 గ్యారెంటీల అమలు కోసం మనం అన్ని కలిపి ఒక అప్లికేషన్ ఫామ్లోనే మళ్ళీ ఒక్కొక్క పథకానికి ఒక్కొక్క అప్లికేషన్ పెట్టుకొని అధికారుల చుట్టూ తిరిగే అవసరం లేకుండా మనం అధికారులే మన ముందుకు వచ్చి మన వినతులు స్వీకరించి మనకి ఏమేమి అవసరం, అలాగే ఈ ఒక్క 5 పథకాలే కాకుండా ఇంకా మనకి ఏమన్నా అప్లికేషన్స్ కావాలన్నా కూడా మీరు మామూలుగా దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రతి అప్లికేషన్ కూడా స్వీకరించడం జరుగుతుంది. ఈ అవకాశం ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని మీ అందరినీ కోరుతున్నాను. అలాగే ఇది నిరంతర ప్రక్రియ, ఇప్పుడు ఈ 8 రోజుల్లో అయ్యేది కాదు. ప్రతి 4 నెలలకు ఒకసారి కూడా మళ్ళీ మనం ఇట్లాగే సభలు నిర్వహించుకొని ఇంకా అందని వాళ్ళకి అందించే ప్రయత్నం చేస్తాము. ఇది కంటిన్యూగా కాంగ్రెస్ ప్రభుత్వం కంటిన్యూగా 5 సంవత్సరాలు చేపట్టే ప్రోగ్రాం కనుక మీరందరూ దయచేసి సహకరించి ప్రతి ఒక్కరూ కూడా అవకాశం సద్వినియోగం చేసుకోండి. అర్హులైన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఎటువంటి భేదభావము, పక్షపాతం లేకుండా మన ఎటువంటి బెదిరింపులు ఇట్లాంటివన్నీ ఏమీ ఉండవు. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి మనం ఎదుర్కొన్నాం అవన్నీ కాలం చెల్లిపోయింది. మీరు కోరుకున్నట్టే మార్పు రావాలన్నారు, మార్పు వచ్చింది. మనం ఆ మార్పుకి మొదటి అడుగు మనం చూస్తూనే ఉన్నాము. వెంటనే మనము మన ప్రయత్నం మొదలుపెట్టి మనం చేస్తున్నాం కనుక మీరందరూ కూడా సహకరించండి. అందరికీ అన్ని పథకాలు అర్హులైన వాళ్ళకందరికీ అందుతాయని మీ అందరికీ హామీ ఇస్తూ మీరు.